నమస్తే అండి, నేను rajak. జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళు కొట్టుకుంటే వైసీపీ వాళ్ళు ఏ విధంగా రాజకీయం చేయాలనుకుంటున్నారో ఈ వీడియో వేదికగా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మనందరికీ కూడా తెలిసిందే, ఇటీవల మహాసేన రాజేష్ గారు చేసినటువంటి కామెంట్స్, అదేవిధంగా ఏవిఎన్ రాధాకృష్ణ గారి దగ్గర నుంచి వచ్చినటువంటి వీకెండ్ కామెంట్, ఆ తర్వాత జన సైనికుల యొక్క రియాక్షన్, అదేవిధంగా టీడీపీ పార్టీ అభిమానుల రియాక్షన్. సో ఇవన్నీ కూడా వైసీపీ ఏదైతే కావాలనుకుంటుందో అది ఇప్పుడు జరుగుతుంది. వాళ్ళ ఎజెండా ఏంటంటే జనసేన టీడీపీ ఏ విధంగానైనా విడిపోవాలా, pawan kalyan చంద్రబాబు నాయుడు గారు బద్ధ శత్రువులు అవ్వాలా, అదైతే కనుక వీళ్ళు ఏ విధంగానైనా ఆ మంటలో చలి కాసుకోవచ్చు. సో వీళ్ళ యొక్క ప్రస్తుత అజెండా జెండా ఇదే అనమాట. దీనికి నేను నిజ నిరూపణ చేయించేందుకు ఎవిడెన్స్తో సహా నేను మాట్లాడేది జరుగుతుంది. ముఖ్యంగా మొన్న మహాసేన రాజేష్ గారు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి మహాసేన రాజేష్ గారు మాట్లాడించిన మాటలు కాదు, టీడీపీ పెద్దల దగ్గర నుంచే వచ్చినటువంటి మాటలు అనేవి ఈ రోజున ప్రజల్లోకి స్పష్టంగా వెళ్తుంది. మరీ ముఖ్యంగా వీటన్నిటిని నమ్మే విధంగా వైసీపీ పార్టీ అయితే స్పష్టంగా ప్రజల్లోకి తీసుకెళ్తుంది. pawan kalyan గారిని వెనకుండి వెన్నుపోటు పొడవడానికి టీడీపీ వ్యూహరచన చేస్తుంది అనేది ఆ పార్టీలు చెప్తున్నటువంటి మాట. కాబట్టి ఈ ట్రాప్లో పడకండి. నేను ఒక ట్విట్టర్ ప్రొఫైల్ కూడా చెప్తే, ఎవరో పవన్ అంట దాదాపు 6000 ట్వీట్లు ఉన్నాయి ఈ అకౌంట్ నుంచి. వీళ్ళు పెట్టినటువంటి ఫోటో నేను పక్కన కూడా పెడతాను. సీఎం పదవి సిబిఎన్కి మేము పెట్టిన భిక్ష అని చెప్పేసి pawan kalyan గారి జనసేన పార్టీ సింబల్ ఏదైతే ఉంటుందో, ఆ ఫ్లాగ్ ఏదైతే ఉంటుందో దాన్ని పెట్టి చంద్రబాబు నాయుడు గారిని కించపరిచే విధంగా సీఎం పదవి సిబిఎన్కి మేము పెట్టినటువంటి భిక్ష అనే విధంగా ఒక ప్రొజెక్షన్ అయితే జరిగిందనమాట. అంటే ఇది జనసేన పార్టీ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారిని అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నారు అనేది దీంట్లో చెప్పింది. ఇక రెండోది, pawan kalyan గారి విషయం వస్తే కనుక టీడీపీ వాళ్ళు pawan kalyan గారిని ఏ విధంగా అంటున్నారు, ఎమ్మెల్యే పదవి పవన్ కళ్యాణ్కి మేము పెట్టిన భిక్ష అని చెప్పేసి టీడీపీ వాళ్ళు అంటున్నట్టుగా ఒక ఫోటోని ఈ విధంగా చేసి చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారికి, జనసేన పార్టీ కార్యకర్తలకి, టీడీపీ పార్టీ కార్యకర్తలకి, జనసేన పార్టీకి టీడీపీ పార్టీ పార్టీల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఇలాంటివి వాడుకోవడం అయితే జరుగుతుంది. మీరు చూడండి, కలిసి ఉంటే కలదు సుఖం. pawan kalyan గారు 15 సంవత్సరాల పాటు ఎందుకు పొత్తులో ఉండాలంటున్నారో మీకు అర్థం కావట్లేదు. ఆంధ్ర రాష్ట్రం డెవలప్ కావాలంటే, మూడు ముక్కల రాజధానులు కాకుండా ఉండాలంటే, అట్లీస్ట్ ఒక రాజధానిలో ఒక రాయి పడాలంటే, ఒక ఇటుక పడాలంటే, ఒకే పార్టీ అంటే ఒక కూటమి పార్టీలు దాదాపు 2 నుంచి 3 టర్మ్స్ ఏకకాలం బిగుతున ఉంటే కనుక తప్పనిసరిగా మనకి డెవలప్మెంట్ నడిచింది. ఈ రోజున మేము అమరావతిని ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఏ స్థాయిలో వాళ్ళు డెవలప్ చేస్తున్నారంటే 50,000 కోట్లతో ఈ రోజున భారీ స్థాయి ప్రాజెక్ట్స్ నిర్మాణం జరుగుతుంది, ఐకానిక్ టవర్స్ నిర్మాణం జరుగుతుంది, డీవాటరింగ్ కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా మనకి సంబంధించినటువంటి అసెంబ్లీని చేస్తున్నారు, అదేవిధంగా మనకు కావాల్సినటువంటి హైకోర్టు నిర్మింప చేస్తున్నారు. అదేవిధంగా ఒక 9 జోన్స్గా విడదీసి టెక్ జోన్ అని చెప్పేసి, విద్యాలయాలకు ఒక జోన్ అని చెప్పేసి, Politics కి సంబంధించి, రాజకీయాలకు ప్రభుత్వ భవనాలకు సంబంధించి ఒక జోన్ అని చెప్పేసి, హెల్త్ జోన్ అని చెప్పేసి, ఇలా 9 రకాల జోన్స్ని ఏర్పాటు చేసి మన రాష్ట్రాన్ని డెవలప్ చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు గ్రాఫిక్స్ చేయట్లేదు, నిజాన్ని చూపిస్తున్నారు. అవన్నీ మనకు నిర్మితం కావాలనే pawan kalyan గారు తన విజన్తో ఆలోచించి ఈ రోజున టీడీపీ పార్టీతో బీజేపీ పార్టీలతో పొత్తు పెట్టుకుని ముందుకు నడవడం అయితే జరిగిందనమాట. తనని తాను తగ్గించుకొని తన పార్టీకి మొత్తం 24 స్థానాలు లెక్క ప్రకారం పోయిన ఎలక్షన్స్లో పోటీ చేయాలి. కానీ తనలో ఉన్నటువంటి 3 స్థానాల్ని బీజేపీ పార్టీకి వదులుకొని, అదేవిధంగా 3 ఎంపీ స్థానాలు జనసేన పార్టీ లెక్క ప్రకారం మన ఎలక్షన్స్లో పోటీ చేయాల్సింది. కానీ 2 పోటీ చేసి ఒకటి బీజేపీ పార్టీకి ఇచ్చుకొని pawan kalyan గారు నైతికంగా వాళ్ళ కోసం నిలబడ్డాడు. అదేవిధంగా టీడీపీ పార్టీ విషయంలో ఎవరు ఎన్ని రకాల మాటలు మాట్లాడినా, pawan kalyan గారి రాజకీయం అదేవిధంగా వ్యక్తిగత జీవితం గురించి అత్యంత నీచంగా మాట్లాడినా ఎక్కడా కూడా కంట్రోల్ తప్పకుండా కూటమి ఏర్పాటు చేయడంలో, ముందుకు నడవడంలో, నడిపించడంలో ఒక మెయిన్ హీరోగా మారాడు. అలాంటి వ్యక్తిని ఈ విధంగా తగ్గిస్తున్నారు టీడీపీ వాళ్ళు అని చెప్పేసి ఒక ప్రొజెక్షన్ ఇస్తే కనుక తప్పనిసరిగా జనసేన పార్టీ క్యాడర్లో ఆ నిస్సహాయత వస్తుంది. కాబట్టి సో ఆ బాధ అనేది ఇంకా పెరిగే విధంగా చేయడానికి వీళ్ళు పూనుకున్నటువంటి పరిస్థితి. ఎవరినెవరిని గెలిపించారు, సహాయం చేసుకున్నారు. చాలామంది అంటారు జనసేన పార్టీని జనసైనికులు జెండా కూలీని చేస్తాడు pawan kalyan. ఏ జెండా కూలీని చేస్తున్నాడు? ఎవరి జెండాలు మోస్తున్నారు? ఎవరి జెండాలు ఎవడు మోయడంలా. పొత్తులో ఉంటే టీడీపీ వాళ్ళ జెండాలు జనసేన వాళ్ళు వేసుకుంటారు, జనసేన వాళ్ళ జెండాలు టీడీపీ వాళ్ళు వేసుకుంటారు. కానీ ఒక రకమైన మైండ్లో నెగిటివ్ ఇంప్రెషన్ క్రియేట్ చేసే విధంగా pawan kalyan గారు ఏదో వాళ్ళ జెండాలు మోపిస్తున్నాడని చెప్పేసి ఒక ప్రొజెక్షన్ ఇచ్చి కార్యకర్తల మధ్య విభేదాలని, లేదంటే కార్యకర్తలు ఒక అసహనాన్ని తీసుకొచ్చే విధంగా వీళ్ళ వ్యూహరచన జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించింది pawan kalyan గారు కాదు, pawan kalyan గారు గెలిపించింది చంద్రబాబు నాయుడు గారు కాదు. కూటమి అన్ని పార్టీల కార్యకర్తలు, అందరి పార్టీల నాయకులు కష్టపడి గ్రౌండ్ లెవెల్లో తిరిగి పార్టీల్ని, కూటమిని, ప్రజాప్రభుత్వాన్ని నిలబెట్టుకున్నారు. అర్థమవుతుంది కదా. చిచ్చులు పెట్టేవాళ్ళని నమ్మొద్దు. ఇప్పుడు మహాసేన రాజేష్ గారు లాంటి వాళ్ళు మాట్లాడినప్పటికీ కూడా సో కౌంటర్స్ అయితే భయంకరంగా వస్తుంది. జనసేన పార్టీ నాయకత్వం స్పందించలేదు, కానీ కార్యకర్త కేడర్ మొత్తం కూడా స్పందించింది. అదేవిధంగా వివిధ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా రెస్పాండ్ అవడం అయితే జరుగుతుంది. ఎందుకు రెస్పాండ్ అవుతున్నారు? అది చిచ్చు పెట్టే విధంగా ఉంది కదా. pawan kalyan గారికి డిప్యూటీ సీఎం ఉంది, nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయమని చెప్పేసి ఆయన అడగడం జరుగుతుంది. లేదంట nara lokesh గారిని సీఎం చేసి pawan kalyan గారిని డిప్యూటీ సీఎం ఉంచాలంట. మరి ఆయన థాట్ ప్రాసెస్ ఏంటనేది ఎవరికి అర్థం కావట్లేదు. రెండోది ఏంటంటే ఆయన ఒక పార్టీకి అధికార ప్రతినిధి, ఆ పార్టీకి, అదేవిధంగా వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించి కూడా ఒక ప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి అలాంటి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అది నెగిటివ్గా మారుతున్నటువంటి పరిస్థితి. మహాసేన రాజేష్ pawan kalyan గారిని ఓడించాలని చెప్పేసి ఇచ్చినటువంటి స్పీచెస్ దగ్గర నుంచి ఈ రోజున అదే pawan kalyan గారి గురించి వ్యూస్ గురించో మరి వ్యూవర్షిప్ గురించో నాకైతే తెలియదు, ఆకాశానికి ఎత్తే వరకు చాలా జరుగుతుంది ఇక్కడ, చాలా అంటే చాలా జరుగుతుంది. కాబట్టి వీళ్ళ ట్రాప్లో పడొద్దు. వైసీపీ పార్టీ ముఖ్య అజెండా ఒక్కటే, జనసేన పార్టీని టీడీపీ పార్టీని ఎట్టి పరిస్థితుల్లోనైనా విడగొట్టాలి. విడగొడితేనే వీళ్ళ రాజకీయాల్లో సర్వైవ్ అవుతారు, లేకపోతే అవ్వడానికి అవకాశమే లేదు. pawan kalyan అనే వ్యక్తి మీరు చూశారు, టీడీపీ వాళ్ళు ప్రకటించుకున్నారు కూడా, దాదాపు కోటి మంది సభ్యత్వాలు టీడీపీ పార్టీకి సంబంధించి అయినట్టుగా వాళ్ళు ప్రకటించుకోవడం అయితే జరిగిందనమాట. మరి రెండు తెలుగు రాష్ట్రాలకు ఏమో నాకైతే తెలియదు, మొత్తానికైతే కోటి సభ్యత్వాలు. ఇక జనసేన పార్టీ విషయానికి వస్తే కనుక 11 లక్షల సభ్యత్వాలు జనసేన పార్టీ ఏకగ్రీవంగా వచ్చి నమోదు చేయించుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి, టీడీపీ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఒక సభ్యుడు తీసుకోవాలనుకుంటే కనుక ఒక 2 సంవత్సరాలకి 100 రూపాయలు కడితే సరిపోద్ది. కానీ జనసేన పార్టీ విషయానికి వస్తే కనుక ఎవ్రీ ఇయర్ 500 కట్టాలన్నమాట. సో దాని విషయంలో కూడా జనసేన పార్టీ జన సైనికులు కొంత వెనకడికి వేసి ఉండొచ్చు, అది కూడా ఒకటి అయి ఉండొచ్చు. బట్ ఏదేమైనప్పటికీ కూడా కొన్ని లక్షల ఓటింగ్ అనేది జనసేన పార్టీ వెనకాల ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే స్టేజ్లో ఉన్నా కానీ కొన్ని స్థానాల్ని pawan kalyan గారు ఈజీగా లాగేయగలుగుతాడు. మనందరికీ కూడా తెలుసు, 2019 ఎలక్షన్స్లో pawan kalyan గారి కారణంగా 23 స్థానాలకు పరిమితమైంది టీడీపీ, అది నిజం. లేకపోతే ఇంకొక 50 స్థానాల్లో వాళ్ళు గెలిచి ఉండాలి. జనసేన పార్టీ పోటీ చేయడం కారణంగా ఆ ఓట్ షేర్ లాక్కోవడం కారణంగా దాదాపు 70 స్థానాల్లో టీడీపీ పార్టీ గెలిచి ఉండాలి. అదే జనసేన పార్టీ టీడీపీ కనుక పోటీ చేసి ఉంటే ఇప్పుడు 2019లో, 2024లో చూసినారు ఆ సునామీని, 164 స్థానాల్లో విజయ దుందుబి మోగించినారు. అంత చేయడానికి కారణం ఏంటి? కలిసి ఉంటే కలదు సుఖం. కాదు మేము pawan kalyan తక్కువ చేస్తాం, కాదు మేము చంద్రబాబు నాయుడు గారిని తక్కువ చేస్తాం, కాదు మేము జనసేన టీడీపీ పార్టీల మధ్య కొట్టుకుంటాం అనే విధంగా వాళ్ళ గనక మనం గనక ఇస్తే గనక తప్పనిసరిగా వాళ్ళు రాజకీయం చేసుకుంటారు. ఏ చిన్న చూసినా సరే అక్కడ చిచ్చు పెట్టాలని చూస్తారు. ఈరోజు చూస్తున్నారు కదా, సీఎం పదవి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చింది జనసేన పార్టీ అని, అదేవిధంగా ఎమ్మెల్యే పదవి pawan kalyan గారికి ఇచ్చింది టీడీపీ పార్టీ అనేది వీళ్ళ ప్రొజెక్షన్స్. అసలు ఈ ప్రొఫైల్ మొత్తం ఓపెన్ చేసి చూడగా తెలిసినటువంటి విషయం ఏంటంటే కేవలం టీడీపీ పార్టీ మీద జనసేన పార్టీ మీద ఒక నెగిటివ్ ఎజెండా, నెగిటివ్ ప్రచారం. కాబట్టి ఇలాంటి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా అయితే ఉండండి. ఏమంటే వీళ్ళు రెండు పార్టీలను విడదీసి దాని నుంచి వచ్చేటప్పుడు మంటలో చలిగాసుకోవాలని చూస్తున్నారు. ఈ ట్రాప్లో మనం పడ్డాం అంతే. వీటికి ఆద్యం పోసే విధంగా ఇటీవల Mahaseana Rajesh కామెంట్స్ కావచ్చు, అదేవిధంగా ఏబిఎన్ రాధాకృష్ణ గారి కామెంట్స్ కావచ్చు. సో ఆద్యం పోసి ఇలా చేసి మరి దీన్ని సద్దు మణిగించకపోతే మాత్రం నష్టం జరగడానికి అవకాశాలు అయితే ఉన్నాయి.